స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. మనం ఎన్నో ప్రయత్నాలు జరిగించే వారంగా ఉంటాం. ఆ ప్రయత్నాలన్నిటిలో విజయాన్ని మనము చవి చూడాలనంటే ఏ రకంగా మన జీవితములు మన జీవితములు ఉండాలి అనే ఆలోచనను పంచుకొనుచునుండగా దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోనండి. మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. స్నేహితులారా, మనమందరం కూడా బ్రతుకు కొరకు, భవిష్యత్తు కొరకు ఎన్నో ప్రయత్నములను జరిగించే వారంగా ఉంటాం. కుటుంబం అని, వ్యాపారం అని, చదువు అని, ఉద్యోగం అని, ఇంకా ఆస్తిపాస్తులని ఎన్నో ఎన్నో ప్రయత్నములను జరిగించేటటువంటి వారంగా ఉంటాం. అయితే మనము ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నటువంటి వేళ మనం చేసే ప్రయత్నాలన్నిటిలో కూడా సక్సెస్ అవుతామని గ్యారంటీ లేదండి. కొన్ని ప్రయత్నాలలో మనం సక్సెస్ అవుతాం, కొన్ని ప్రయత్నాలలో సక్సెస్ను చూడలేక నీరస పడిపోయి నిరాశ నిస్పృహలను అనుభవించేటటువంటి వారంగా ఉంటాం. చేసే ప్రతి ప్రయత్నము సఫలమవుతుందన్న గ్యారంటీ లేదు, కొన్ని మాత్రమే సఫలమవుతాయి. చూడండి, ఈ ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలో ఆ ప్రయత్నాన్ని ముందుకు కొనసాగించడానికి, మన ధనము ఖర్చు అవుతూ ఉండవచ్చు, సమయం ఖర్చు అవుతూ ఉండవచ్చు, శక్తి, ఆలోచన, ఎన్నో వనరులను మనము ఖర్చు చేస్తూ ఉండవచ్చు. ఊరికనే ప్రయత్నం కాదు కదండి. ఆ ప్రయత్నంలో ఎన్నో వినియోగించాల్సి వస్తుంది, ఎన్నో వనరులు అవసరమై వస్తాయి. కనుక ఇవన్నిటినీ వినియోగిస్తున్న వేళ, ఖర్చు చేస్తున్న వేళ, ప్రయాసపడుతున్నటువంటి వేళ ఈ ప్రయత్నము దీవెనభరితంగా ఉంటే బాగుండు, ఈ ప్రయత్నంలో విజయాన్ని సాధిస్తే బాగుండు అన్న ఆలోచన, ఆశ మనమందరము కలిగినటువంటి వారంగా ఉంటాం. ఈరోజు నువ్వు ఒక ప్రయత్నాన్ని చేస్తూ ఉన్నావు. ఆ ప్రయత్నంలో నీకున్న ఆశ ఏమిటంటే విజయాన్ని పొందాలి అని. మరి విజయాన్ని పొందడానికి మనుషులు హార్డ్ వర్క్ చేయండి, మానకుండా వర్క్ చేయండి, ఎఫర్ట్స్ పెట్టండి, స్కిల్స్ డెవలప్ చేసుకోండి, లేక పట్టుదలతో పనిచేయండి. మానవులు ఎన్నో సలహాలను, సూచనలను ఇస్తూ ఉండవచ్చండి ప్రయత్నాలలో విజయాన్ని పొందడానికి. అయితే బైబిల్ గ్రంథము మనకిచ్చినటువంటి ఆలోచన లేక సలహా ఏమిటంటే దేవుని అందలి విధేయత కలిగినటువంటి వారుగా ఉండండి. మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ఆశ కలిగి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, విజయం కొరకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ ప్రయత్నంలో మీరు విజయాన్ని సాధించాలని అంటే అన్నిటికంటే మొట్టమొదట మీరు దేవుని అందలి విధేయత కలిగినటువంటి వారుగా ఉండండి. దేవుని అందలి విధేయత కలిగి ఉండడము అని అంటే స్నేహితులారా, మరి విధేయత అనేటటువంటి పదము అది పెదవులతో మాత్రమే పలికేటటువంటి పదము కాదు స్నేహితులారా. అది it needs action. అది యాక్షన్తో కూడినటువంటి పదంగా మనము అర్థము చేసుకోవాలి. విధేయత అనంటే మన ముఖంలో కనబరిచేదో, మాటలో కనబరిచేదో కాదండి, మన ప్రవర్తనలో మనము కనబరిచేటటువంటి వారంగా ఉండాలి. ఈ విధేయత అనే పదమునందు స్నేహితులారా, మనం దేవుని యొక్క మాటను వినేవారంగా, లోబడేటటువంటి వారంగా, దేవుని యొక్క చిత్తాన్ని, ఆలోచనను వినేటటువంటి వారంగా, లోబడేటటువంటి వారంగా ఉండాలని అర్థము చేసుకోవాలి. దీనిలో మరి ముఖ్యంగా దేవుని యొక్క అధికారానికి మనము విధేయత చూపగలిగినటువంటి వారంగా ఉండాలి.
నీ సొంత ఆలోచనలను, నీ సొంత తలంపులను, నీ సొంత ఉపాయములను ఆధారం చేసుకొని జీవిస్తే, వాటినే ఆధారం చేసుకొని ప్రయత్నం చేస్తే బహుశా విజయానికి చేరడం కష్టమవుతా ఉంది. కనుక నీ సొంత ఉపాయములను ప్రక్కన పెట్టి దేవుని మీద ఆధారపడి దేవుని యొక్క చిత్తము, ఆయన ఆలోచన ఏమై ఉందో దానికి విధేయత చూపగలిగినటువంటి వారంగా ఉండాలి. చదవబడిన లేఖన భాగంలో మోషే మీరు వాగ్దాన భూమిలోనికి వెళ్ళిన తర్వాత విధేయత కలిగిన జీవితాన్ని జీవించినప్పుడే, వాగ్దాన భూమిలోనికి ప్రవేశించడంతోనే మీ జీవిత గమ్యము చేరినట్లు కాదు. ఆ వాగ్దాన భూమిలో మీరు ఎదగాలి, ఫలించాలి, ఒక రాజ్యంగా, సమాజంగా, అన్ని రీతులుగా అభివృద్ధి పథంలో ముందుకు సాగాలి, అన్ని రకాలుగా ఎదుగుదలను ప్రదర్శించేటటువంటి వారుగా ఉండాలి. ఇట్టి క్రమంలో మీ ఉపాయాలు, మీ ఆలోచనలు కాదు కానీ దేవుని మాటకి, దేవుని యొక్క చిత్తానికి విధేయత చూపినప్పుడు మీరు విజయాన్ని సాధిస్తారని ఈ సలహాను అందించేటటువంటి వారుగా ఉండినాడు మోషే ఇస్రాయల్ జనాంగానికి. ఈ దినాన నిజమే, నువ్వు రాత్రనక పగలనక శ్రమ పొందుతూ ఉన్నావు, ప్రయత్నం చేస్తూ ఉన్నావు, మంచిదే. కానీ దేవుని మీద ఆధారపడడం కంటే కూడా దేవుని పట్ల విధేయత కలిగి ఆయన చిత్తమైంది, ఆయన మనసేంది, ఆయన ఏ మార్గం గుండా వెళ్ళమన్నాడు, ఏ ఆలోచన గుండా వెళ్ళమన్నాడు అనేది ప్రక్కన పెట్టి నీ సొంత ఆలోచన, సొంత ఉపాయము, సొంత తెలివితేటలను నమ్ముకొని ముందుకు వెళ్ళినట్లయితే మరి విజయాన్ని చేరుకోలేవు. గనుక నీ సొంత ఆలోచనలను వదిలి దేవుని ఆలోచనను వెంబడించాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ మీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. మేము కుటుంబమని, జీవితమని, ఉద్యోగమని, చదువని, ఆరోగ్యమని వీటన్నిటినీ మెరుగుపరచుకోవడానికి ఎన్నో ఎన్నో ప్రయత్నములను జరిగించే వారముగా ఉన్నాం. మా తెలివే, మా ఉపాయమే, మా యొక్క ఆలోచనలే ఈ ప్రయత్నంలో విజయాన్ని చేకూర్చుతావని భావించేటటువంటి వారంగా ఉన్నామేమో. మేము బలహీనులమని ఒప్పుకొనుచు ఉన్నాం. మా జ్ఞానము అసంపూర్ణమైనదని ఒప్పుకొనుచు ఉన్నాం. మా ఆలోచన ఉపాయం కంటే మీ నడిపింపు శ్రేష్టమైనదని ఒప్పుకొనుచు ఉన్నాం. అయ్యా, మా ప్రయత్నములు విజయ పంథాలోనికి నడిపించబడాలనంటే మీ ఆలోచనకి, మీ చిత్తానికి, మీ అధికారానికి లోబడి జీవించేటటువంటి వారంగా ఉండాలని నేర్పబడుతూ ఉన్నాం. మమ్మల్ని మేము, మా ఆలోచనలను మేము, మనుషులను మేము ఆశ్రయించకుండా మీ ఆలోచనల యందు విధేయత కలిగి జీవించడం మాకు నేర్పుమని ప్రార్థన చేస్తున్నాం. కష్టంలో ఉండి, శ్రమలో ఉండి, అక్కరలో ఉండి, అపజయంలో ఉండి, కన్నీళ్లలో ఉండి, అనారోగ్యము బంధకాలలో ఉండి, ఒంటరితనము, ఆయాసకరమైన పరిస్థితులు, ఏడుపు, దుఃఖము, వేదన నలిగిపోతూ ఉన్న స్థితులలో ఉండి ఈ ప్రార్థన ఏ కుమారుడైనా, ఏ కుమార్తె అయినా, ఏ కుటుంబమైనా విజయాన్నివ్వమని, స్వస్థతనివ్వాలని, బంధకాల నుంచి తొలగించాలని, అవమానములను దూరపరచాలని, బంధకాలు బలహీనతల నుండి విడుదలను అనుగ్రహించాలని ఏకీభవించుచు ఉన్నారు. ఆ బిడ్డల మొరలనేసయ్య మీరు ఆలకించండి ఏసయ్య. విడుదల మీ నామమున అనుగ్రహించండి ఏసయ్య. ఈ కుటుంబంలోనన్నిటినీ మీరు దీవించండి ఏసయ్య. ఇది జన్మదినమని, వెడ్డింగ్ యానివర్సరీ అని జరిగించుకొనుచు ఉన్న నీ ప్రియబిడ్డల జీవితంలో ఆశీర్వాదములను అనుగ్రహించి సుదూర ప్రయాణముల కొరకు సిద్ధపడుతూ ఉన్న బిడ్డలను దీవించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.